Seven India TV news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా విభిన్న ప్రతిభావంతుల టీడీపీ అధ్యక్షులు జంపన రాంభద్రరాజు ఆధ్వర్యంలో ఐపోలవరం మండలం కొమరగిరి సొసైటీ అధ్యక్షులు పి వెంకటరాజు ఆర్థిక సహాయంతో ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం బుధవారం ఘనంగా నిర్వహించారు. మండల పార్టీ అధ్యక్షులు సాగిరాజు సూరిబాబురాజు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అమలాపురం శ్రేయ దివ్యాంగుల పాఠశాల విద్యార్థులు నిర్వహించిన ప్రదర్శనలు అందరినీ విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి హాజరైన దివ్యాంగులకు రగ్గులు పంపిణీ చేశారు.
మహారాజులకి, మా ఎమ్మెల్యే బుచ్చిబాబు గారికి, అలాగే మిగతా అతిథులందరికీ శుభాభినందనలు. మా వికలాంగ సోదరి సోదరులందరికీ వికలాంగుల దినోత్సవం మనకి డిసెంబర్ ముప్పైన అవుతుంది. అది మనం ఈ నెలలో ఉపయోగపడి చేసుకుంటాం. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న ప్రతి సంవత్సరం వికలాంగుల దినోత్సవం చేసేది మన నియోజకవర్గమే. ఈ ప్రతిపక్షంలో ఎవరో వికలాంగుల దినోత్సవం మనం ఉన్నప్పుడు చేయలేదు. అధికార పార్టీ వైఎస్ఆర్ ఉన్నప్పుడు ఎప్పుడు వికలాంగుల దినోత్సవం అన్న ఒకటి ఉన్నదని కూడా వాళ్ళు తెలుసో తెలీదో నాకు తెలియదు. ఈరోజు డిసెంబర్ నెల మనం ఏంటంటే మొదటగా పండగ మనది వికలాంగుల పండగ, తర్వాత క్రిస్మస్, తర్వాత నూతన సంవత్సర శుభాకాంక్షలు, తర్వాత మనకి సంక్రాంతి శుభాకాంక్షలు. మనందరం ఫస్ట్ మనదే ఫంక్షన్ ప్రతి సంవత్సరం వినాయకుడు పూజ చేస్తే కానీ మిగతా దేవుడు
ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నేనైతే మొదటి మొట్ట మొట్టమొదటిగా మరి చూస్తున్నాను. ఇంత ఘనంగా మరి ఈ కార్యక్రమం ఈ రోజు మన గ్రామంలో, మన కొమరగిరి గ్రామంలో, మన సొసైటీలో మరి మన అధ్యక్షులు మరి వెంకటరాజు గారి ఆధ్వర్యంలో మరి ఇంత ఘనముగా మరి ఈ కార్యక్రమం ఎంతో మనం జరుపుకుంటున్నాం. ఎందుకంటే మన రాష్ట్ర ప్రభుత్వం వారు మరి ప్రత్యేకంగా మరి విభిన్న ప్రతిభావంతులు వాళ్ళలో లోపం అనేది లేదు అని ప్రతి అందరితో సమానం అవడానికి మరి మరి సొసైటీ వారు ఎంతగానో వాళ్ళకి సైన్స్ ద్వారా మరి ఎంత బాగా వారికి సంజ్ఞలు ద్వారా నేర్పించి మరి మనకి ఇక్కడ ఈ కార్యక్రమంలో వారిని కూడా భాగస్థులు చేసి మరి ప్రభుత్వం వారు ఇంత పగడ్బందీగా మంచి కార్యక్రమాలు మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వారి కూడా మనసున్న మహారాజు గారు, ఎందుకంటే ఈ కార్యక్రమాలు మరి వారి కూడా ఎంతగా ముందుండి అన్ని విషయాల్లో మరి కొమరగిరికి మొట్టమొదటి స్థానం ఇవ్వడం అంటే ఆయన ప్రత్యేకత. అందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.
మన ముమ్మిడివరం నియోజకవర్గంలో కొమరగిరి గ్రామంలో అంతర్జాతీయ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి చేయడానికి ముఖ్య కారకులు మరి కొమరగిరి సొసైటీ అధ్యక్షులు మరి వెంకటరాజు గారికి ప్రత్యేకమైన అభినందనలు. దానికి సంకల్పించింది రాంభద్రరాజు గారు. ప్రతి సంవత్సరం కూడా వికలాంగుల దినోత్సవం మన నియోజకవర్గంలో జరగాలని చెప్పి ఇప్పుడు నిత్యం తపన పడే వ్యక్తి మన రాంభద్రరాజు గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలు మాజీ శాసనసభ చెల్లి వివేకానంద గారికి అలాగా కార్యక్రమాలు చెప్పారు మన పెద్దలందరూ కూడా. మరి ఏదైతే దివ్యాంగులు ఉన్నారో మన కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఈ దేశంలో ఏ రాష్ట్రం కూడా మరి పెన్షన్ ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు అన్నది ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఏ రాష్ట్రం కూడా ఇవ్వట్లేదు. అంత సహృదయంతో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మీ మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తులు, విభిన్న ప్రతిభావంతులు, ఒక ఇబ్బందులు ఏంటన్నది పూర్తిగా తెలుసున్న వ్యక్తులు ఈరోజు పరిపాలన చేస్తున్నారు కాబట్టి తప్పనిసరిగా మీకు న్యాయం జరుగుతుంది. మరి నాగేశ్వరరావు చెప్పినట్టుగా ఈ పెన్షన్ గతంలో కొన్ని ఫ్రాడ్ జరిగినాయి. యాక్చువల్గా వికలాంగుల కాలంలో కూడా సర్టిఫికేట్లు తెచ్చుకుని మరి పెన్షన్ తీసుకున్నారు. దాని గురించి ప్రభుత్వం కూడా, ఎందుకంటే ఫుల్గా బెడ్ రిటర్న్ మంచం మీద లేగలేని వ్యక్తులకు పదిహేను వేలు ఇస్తున్నాం. మరి బండి మీద తిరిగే వాళ్ళు పదిహేను వేలు తీసుకోవడం అన్నది అది మంచి విషయం కాదు. మన రాష్ట్రంలో చాలా పెన్షన్లు అలా జరుగుతున్నాయని చెప్పి మరి ఎంక్వైరీ కూడా చేశారు. మొన్న నాలుగు నెలల క్రితం ఒకసారి ఎంక్వైరీ చేసినప్పుడు చాలామంది భయపడ్డారు. అవన్నీ కూడా ఆఫ్ చేయలేదు. అక్కడ అందరికీ కూడా పెన్షన్ ఇస్తున్నాం. నిజంగా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మన నియోజకవర్గంలో ఎవరికైనా సరే పెన్షన్ ఇప్పించి బాధ్యత మేము తీసుకుంటాం. అర్హత లేని వాళ్ళకి మాత్రమే తీస్తారు. దాని గురించి మీరు ఎవరో కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఈ రాష్ట్రానికి ఆ కూటమి ప్రభుత్వాన్ని గత ప్రభుత్వాన్ని దృష్టిలో పెట్టుకుని నూట అరవై నాలుగు సీట్లతో నెగ్గించారు. అదేవిధంగా ఇరవై నాలుగు గంటలు కష్టపడే గొప్ప వ్యక్తులు మన ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు. మరి మీకు అన్ని రకాలుగా ఈ ప్రభుత్వ సహకారం ఉంటుంది. మరి ఆ రోజు మీకు పెన్షన్ ప్రవేశపెట్టిందే ఎన్టీ రామారావు గారు. మరి అటువంటి ప్రభుత్వం మీకు ఉంది కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. మరి తప్పనిసరిగా ఏదైతే ఈరోజు మీ అందరికీ కూడా ఈ వికలాంగుల దినోత్సవం సందర్భంగా మరి మన ప్రభుత్వం కూడా కొత్తగా ఒక స్కీమ్ అనౌన్స్ చేస్తున్నారు, సంజీవిని అని చెప్పి కొత్త పథకం ఒకటి తీసుకొస్తున్నారు. ఎందుకంటే ప్రివెంటివ్గా హెల్త్ చెకప్ చేసి ఈ రోగాలను తగ్గించాలని చెప్పి, దానివల్ల మనకు ఫిఫ్టీ పర్సెంట్ రోగాలు ముందుగానే తెలుస్తాయి. ప్రతి ఆరు నెలలకి మీ దగ్గరికి వచ్చి మీకు ఫుల్ బాడీ స్క్రీనింగ్ అంతా చేసి.
గ్రామంలో డిసెంబర్ నెలలో వచ్చే ప్రపంచ వికలాంగ దినోత్సవం అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు మా ముమ్మడివరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, తర్వాత మిగిలిన లీడర్స్ అందరూ కలిసి మా దివ్యాంగుల జిల్లా ప్రె ప్రెసిడెంట్ రాంభద్రరాజు గారు, మా ఎమ్మెల్యే గారు డాక్టర్ సుబ్బరాజు గారు, మా ఈయన మా సొసైటీ సిఇఓ శ్రీనివాసరాజు, ఆధ్వర్యంలో, ఇంకా మా మండలం మా ప్రెసిడెంట్ మా గ్రామ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో అందరిలో సమక్షంలో ఒక రెండు వందల మంది దివ్యాంగులు సమక్షంలో ఒక భారీ మీటింగ్ ఈ రోజు జరగడం జరిగింది. అత్యంత వైభవంగా చేసి వాళ్ళకి అవసర వాళ్ళకి ఈరోజు భోజన భోజన సదుపాయం కల్పించి వాళ్ళకి దుప్పట్లు కూడా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. అందరూ నాకు సపోర్ట్ చేసి మండలంలో ఉన్న వివిధ గ్రామాల నుంచి ఎంతో కష్టపడి వచ్చి ఈ ప్రోగ్రాంలో అటెండ్ అయ్యి వాళ్ళు.